శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యోనమః. శ్రీచక్రార్చన, శ్రీచక్రాభిషేకము, శివలింగార్చన, శివలింగాభిషేకము భూమండలం మీద నిరంతరము కొనసాగుతూ ఉన్నంత వరకు ఈ భూమండలం మీద నివసిస్తున్నటువంటి మానవులందరికీ కూడా ఎలాంటి అనారోగ్యాలు కానీ ఎలాంటి విపత్తులు కూడా జరగకుండా మన సనాతన సాంప్రదాయానికి ఎలాంటి ముప్పు వాటిల్లకుండా ఉండాలి అంటే నిరంతరము ప్రతి ఒక్కరు కూడా ఈ సాధన చేసుకుంటూ ఉండాలని చెప్పేసి మనకు ఆదిశంకరాచార్యుల వారు చెప్పడం జరిగింది. ఆదిశంకరాచార్యుల వారు సన్యసించిన తర్వాత పాదచారి అయి భూమండలం అంతా తిరుగుతూ హిమాలయ పర్వత శ్రేణుల్లోకి వెళ్ళి అక్కడ కొంతకాలం ధ్యానం చేసుకుంటూ ధ్యాన స్థితిలో ఉంటే ఆ ధ్యాన స్థితిలో నుంచి సూక్ష్మ శరీరంతో కైలాసానికి చేరడం జరుగుతుంది. కైలాసం చేరిన తర్వాత పార్వతీ పరమేశ్వరులు ఆయనకు దర్శనమిచ్చి పరమశివుడు ఐదు శివలింగాలని, ఆ ఐదు స్ఫటిక లింగాలని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అమ్మవారు కూడా, నువ్వు ఐదు శివలింగాలు ఇచ్చావు కదా, నేను కూడా ఏదో ఒకటి ఇస్తాను అని చెప్పేసి ఆదిశంకరాచార్యుల వారికి ఒక గ్రంథాన్ని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు శంకరులు ఆ ఐదు శివలింగాలని, ఆ గ్రంథాన్ని తీసుకొని భూమండలానికి వస్తూ ఉంటే మార్గమధ్యంలో నందీశ్వరుడు ఎదురయ్యి శంకరులకి ఏమిచ్చాడు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు నాకు ఐదు శివలింగాలు ఒక గ్రంథాన్ని ఇచ్చాడని చెప్తే, శివలింగాలు మంచిదే నువ్వు తీసుకెళ్ళు, కానీ ఆ గ్రంథం ఇటువు నేను చూస్తానని చెప్పేసి శంకరుల చేతులు ఉన్నటువంటి ఆ గ్రంథాన్ని తీసుకొని ఆ ఆ గ్రంథాన్ని అంతా పరిశీలన చేసి దాంట్లో కొన్నిటిని తీసేసి కొన్ని మాత్రమే ఆదిశంకరాచార్యుల వారికి ఇస్తారు. అప్పుడు ఆదిశంకరాచార్యుల వారు ఏమి క్వశ్చన్ వేయకుండా భూమండలానికి తిరిగి వచ్చి ఆ శివలింగాలని ఒక్కొక్క చోట ప్రతిష్ట అంటే ఒక్కొక్క చోట ఉంచడం జరుగుతుంది. అందులో మొట్టమొదటి లింగం ఏంటంటే యోగలింగం. కంచి కామకోటి పీఠంలో ఇప్పటికి కూడా పూజలు అందుకుంటూ ఉంటుంది. రెండో లింగము భోగలింగము, అది శృంగేరి పీఠంలో ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటూ ఉంటుంది. మూడోది మోక్షలింగం, చిదంబరం ఆలయంలో ఉన్నటువంటి ఈ మోక్షలింగం. నాలుగో లింగాన్ని వరలింగం అంటారు. నేపాల్లో నీలకంఠేశ్వర నేపాల్లోని నీలకంఠేశ్వర క్షేత్రంలో స్వామి పూజలు అందుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఐదో లింగము ముక్తిలింగం. ఈ ముక్తిలింగం కేదార్నాథ్లో ఉన్నటువంటి ఆ శివలింగమే ముక్తిలింగం. ఇలా భూమండలం మీద ఈ ఐదు లింగాలని ప్రతిష్ట గావించి మానవాళికి మన సనాతన సనా మన సనాతన ధర్మం సమచిపోకుండా ఈ ఆచారాన్ని తీసుకొని వచ్చాడు. ఆ అమ్మవారి ఇచ్చినటువంటి ఆ గ్రంథాన్ని తెరిచి చూస్తే దాంట్లో నలభై తొమ్మిది శ్లోకాలు మాత్రమే ఉంటూ ఉంటాయి. ఆ నలభై తొమ్మిది శ్లోకాలకు వాటినే సౌందర్యలహరి అని మనం ఇప్పుడు మనం గ్రంథాల రూపంలో పిలుస్తూ ఉన్నాం కదా. ఆ అమ్మవారిచ్చిన గ్రంథమే సౌందర్యలహరి గ్రంథం. అయితే ఆ సౌందర్యలహరి వంద గ్రంథాలుగా మళ్ళీ శంకర్ల వారు అమ్మవారి అనుగ్రహంతో ఇంకా యాభై తొమ్మిది శ్లోకాలని పూర్తి చేసి మొత్తం వంద శ్లోకాలతో మనకు సౌందర్యలహరి గ్రంథాన్ని మానవాళికి అందించినాడు. ఎందుకు ఇలా జరిగింది అంటే భూమండలం మీద మానవులు భోగభాగ్యాలు అనుభవిస్తూ మోక్ష మార్గాన్ని ఎన్నుకునే విధానం వాళ్ళకి తెలియకపోవడం వలన మోక్షం అందుకోలేకపోతారని చెప్పేసి ఆ పరమశివుడే శంకరుల ద్వారా భూమండలానికి ఈ శివలింగార్చన అభిషేక విధానము, అమ్మవారు సౌందర్యలహరి లహరి ద్వారా ఈ శ్రీచక్రార్చన అభిషేకము, ఇలా మానవులు ఎవరైతే నిత్య సాధనలో ఈ అభిషేక సాధనలో ఉంటూ ఉంటారో భూమండలం మీద మన సనాతన ధర్మానికి ఎలాంటి ముప్పు వాటిల్లకుండా భూమండలంలో ఉన్నటువంటి సకల జీవరాశులు కూడా సుభిక్షంగా ఆయురారోగ్యంగా ఉండటం కొరకు ఈ విధానాన్ని పరమశివుడే స్వయాన శంకరుల ద్వారా మానవాళికి అందించడం జరిగిందన్నమాట. అందులో భాగంగానే పీఠాలుల్లో ఇప్పటికీ కూడా నిత్యం శివలింగార్చన అభిషేకము, శ్రీచక్రార్చన అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలా పీఠాలు దూరంగా ఉన్నటువంటి క్షేత్రాలని దర్శించుకోలేని వాళ్ళు స్వయాన రోజు నిత్యము సాధనలో ఒక భాగంగా మీకు తోచినటువంటి అభిషేకం అర్చన చేసుకుంటూ ఉంటే జన్మధన్యం అవుతూ ఉంటుందని మీకోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి.